హలో ఫ్రెండ్స్, మరి మమతా బెనర్జీ అనే ఈమె ఒక ఆ, రాక్షసి లాంటిదే. మరి ఇట్లా మనం రామాయణంలో చూస్తే వీళ్ళకి చాలా బలం ఉంటుంది, దుర్మార్గులకు ఎక్కడ లేని శక్తి ఉంటుంది. మరి రాక్షసులు ఎంత బలంగా ఎందుకుంటారు అంటే, ఇప్పుడు ఈమెకు కావాల్సింది ఏంటి? ఇంకా ఇప్పుడు కనుక బీజేపీ వచ్చిందంటే ఆమెకి పదవి వెళ్ళిపోవడమే కాదు, ఆమె జైల్లో ఉంటుంది. ఎందుకంటే ఆమె చేసిన అవినీతి ఇంత అంతా ఉండదు, భయంకరంగా ఉంటుంది. సో లైఫ్ లాంగ్ జైల్లోనే ఉండాల్సిన అన్ని కేసులు ఉన్నాయి ఆమె మీద ఉంటాయి. అలాంటి అవినీతులు కానీ మర్డర్లు ఎన్నెన్నో భయంకరమైన వాటిలో ఆమె ఉంది. అయితే వీళ్ళు ఏం చేస్తారు, మామూలుగా మీరు ఎవరైనా దొంగను పట్టుకున్నారనుకోండి, వెంటనే చూసావా చూసావా ఆ, నన్ను చెక్ చేస్తున్నది, వాళ్ళని చెక్ చేయట్లేదు, వీళ్ళని చెక్ చేయట్లేదు అని మొదలు పెడతారు. ఆ, లేకపోతే నీకే హక్కు ఉన్నది, నువ్వెవరు ఎవరు చెక్ చేయడానికి, ఇప్పుడే ఎందుకు చెక్ చేస్తున్నావు, తర్వాత చేయొచ్చు కదా అంటారు. ఇలా రకరకాలుగా ఈమె చూడు, ఎస్ఐఆర్ పక్క రాష్ట్రాలు చేస్తున్నారా లేదా నీకెందుకు, ఎస్ఐఆర్ ఇక్కడ జరుగుతుంది, పక్క రాష్ట్రాల ఎలక్షన్లో ముందుంటే అక్కడ చేస్తారేమో. ఇక్కడ భయంకరంగా దొంగ ఓట్లను నింపుకుంది. ఇది రాహుల్ ఖానే చెప్పేశాడు క్లియర్గా, ఆయన చెప్పేశాడు. ఏంటి అసలు ఆయన మొదలు పెట్టేశాడు కదా, ఇగో ఇన్ని దొంగోట్లు దొంగోట్లు దొంగోట్లు. మరి మన దగ్గర ఆ, మాధవీలత గారు కూడా ఇక్కడ ఎంపీగా పోటీ చేసినప్పుడు చెప్పింది భయంకరమైన దొంగోట్లు ఉన్నారని, ఇక్కడ హైదరాబాద్లో కూడా. అయితే ఈమె దగ్గర ఉన్నటువంటి ఎవరైతే ఇప్పుడు ఆమె సరిగ్గా ఎలక్షన్ కమిషన్ కోఆపరేట్ చేయట్లేదు, ఆ ఎంప్లాయీస్ను అందరినీ సప్లై చేయాల్సింది రాష్ట్ర ప్రభుత్వమే చేయాల్సి వస్తుంది, కేంద్రం చేయట్లేదు. కేంద్రం దొంగోట్లు ఏం చేస్తుంది అంటారు వీళ్ళు. ఆ మర్డర్లో ఒక మర్డర్ జరిగింది, ఆ సాక్ష్యాలన్నీ మాయం చేసింది, మళ్ళీ వాడిని ఉరిదీయాలని చెప్పి ఈమెనే పబ్లిక్లో సిబిఐ చేతిలోకి వెళ్ళిన తర్వాత ధర్నా చేస్తుంది, పబ్లిక్ని తీసుకొచ్చి. ఉరి ఉరి ఎలా తీస్తారో తెలుసా మీకు? ఉరి ఎలా తీయలేరు సాక్ష్యాలు లేనిది. కాబట్టి సాక్ష్యాలని బాగా చేసి మళ్ళీ అలా యాక్టింగ్ చేస్తూ ఉంది. సో ముదురు ముదురు అంటే ముదురు, చాలా మహాముదురు. ఇక్కడ చరిత్రలోనే ఎప్పుడు కూడా ఒక Cm ఉండి సుప్రీంకోర్టులో ఆర్గ్యుమెంట్ చేసింది లేదు. సో మొట్టమొదటిసారి చేసింది అని ఒక క్రెడిట్ ఈమెకు వచ్చేసింది. దీనివల్ల కూడా ఒక సెన్సేషన్ వార్త అయిపోయింది ఇప్పుడు. సో ఈమె ఏం చెప్పిన ప్రధానమైన ముఖ్యమైన ఆరోపణలు ఏది? మరి ఒక ఆమె అత్తగారింటికి పోతే పేరు మారుతుంది, అవో దాన్ని కూడా వీళ్ళు అబ్జెక్షన్ చేస్తున్నారు. మిస్ మ్యాచ్ అంటే మిస్ మ్యాచ్ అన్నప్పుడు మళ్ళీ వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. వాళ్ళ ముందు తీసేస్తారు, తర్వాత వాళ్ళు మళ్ళీ కొంత టైం ఇస్తారు. ఈ టైంలో నాకు ఈ పేరు ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చిందో దానికి సంబంధించింది చూపెట్టాల్సి ఉంటుంది.
అలాగే స్పెల్లింగ్ మిస్టేక్ వల్ల కూడా తీసేస్తున్నా అంటది. స్పెల్లింగ్లు కూడా తీసేసినప్పుడు దానికి కూడా అవకాశం ఉంటుంది. వీళ్ళందరూ మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. అయితే ఇంకా థర్డ్ ఏంటి, ఆధార్. ఆధార్ను యాక్సెప్ట్ చేయాలి అంట అంటది. ఎలా మరి కోర్టు అయితే వీళ్ళందరూ చెప్పేది వింటున్నారు, కానీ కోర్టు వాళ్ళు ఆమె మీద ఆరోపించేది కూడా వినాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వము ఏమేమి తప్పులు చేస్తున్నది, అక్కడ ఆరు వందల యాభై కిలోమీటర్లు అక్కడ బార్డర్కి ఆర్మీ ఫెన్సింగ్ కూడా వేయడానికి వాళ్ళు ఆమె పర్మిషన్ ఇస్తలేదు. మరి దానివల్ల ఇన్ఫిల్ట్రేషన్ పెద్ద ఎత్తున వస్తుంది. ఆమె ఎందుకు ఇస్తలేదు అనేది అడగాలి కదా వీళ్ళు. ఇప్పుడు ఇక్కడ వేరేది అడగనివ్వరు కోర్టు, ఈ దీనికి సంబంధించిన ఆమెను అడగాలి. మరి అడగాలంటే అక్కడ కింది స్థాయి సిబ్బందిని ఎందుకు ఇస్తలేవు అని వాళ్ళు అడగాలి, వాళ్ళకు అవకాశం లేదు. ఈమె ఆర్గ్యుమెంట్ చేస్తుంది కాబట్టి ఈమెను చెప్పేవేనే గ్రైవెన్సెస్ వినాలి. పిటిషన్ ఉన్నారు ఆమె ఇప్పుడు అక్కడ. సో ఫస్ట్ గవర్నర్ అయితే మరి రెండో పౌరాలు ఏమవుతుంది రాష్ట్రంలో. సో అయితే ఆధార్ కార్డులు అన్నీ దొంగ ఆధార్ కార్డులు తయారు చేస్తున్నారు. ఎక్కడ ఏమీ లేకున్నా సరే ఆధార్లు ఇచ్చేస్తారు. ఎందుకంటే సెంటర్లలో అన్నింటిలో కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం కింద ఉంటుంది. అక్కడ కేంద్రం వెళ్ళి వాళ్ళ మీద చెక్ చేయలేరు. ఒకటి సార్ చెక్ చేసిన వెంటనే వాళ్ళని ఎలాంటి కేసులు పెట్టనివ్వదు. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు లోకల్ పోలీస్కే అప్పచెప్పాల్సి వస్తుంది. లోకల్ పోలీసులు పెట్టరు. ఒకవేళ సిబిఐ ఏమైనా పెద్ద పెద్ద చేసినా వీళ్ళకు లోకల్ పోలీసులు ఎవరు కోఆపరేట్ చేయకపోతే ఆ సిబిఐ కూడా ఎలాంటి న్యాయం అందచేయలేదు. సో రాష్ట్రంలో పవర్ పొందడం చాలా ముఖ్యం. అయితే ఇందులో మంచోళ్ళు ఎవరైతే ఉంటారో ఈ మంచోళ్ళంతా మహా స్వార్థపరులు ఉన్నారు మిత్రులారా. ఈ మంచోళ్ళు బాగా స్వార్థం ఉండడం వల్లనే దుర్మార్గులు రెచ్చిపోతుంటారు. దుర్మార్గులకు వాళ్ళు గెలిస్తే చాలా లాభాలు ఉంటాయి అన్నమాట. రేపులు చేయవచ్చు, మర్డర్లు చేసుకోవచ్చు, ఆస్తులు సంపాదించుకోవచ్చు, పెద్ద ఎత్తున వాళ్ళ సామ్రాజ్యం పెంచుకోవచ్చు అనమాట. సో మంచోడికి ఏముంటుంది, నాది నాకుంటుంది కదా నాకేంటి అంటే ఎక్కువ రిస్క్ తీసుకోడు, ఎక్కువ మందితో లింకులు ఉండవు వాళ్ళకి. ధర్మం న్యాయం ఉన్న వాళ్ళు దెబ్బతింటూ ఉంటారు. సో ఈ కలియుగంలో అలా జరుగుతుంది. మరి వీళ్ళందరూ కూడా భగవద్గీత చదవరు కాబట్టి వీళ్ళకి ధర్మం వైపు ఉండాలి, ఫైటింగ్ చేయాలి, అవసరమైతే ఎంతమందినైనా మనం ఎదిరించాలి, దెబ్బతీయాలి. ఏ స్థాయికైనా కృష్ణుడు చెప్పినది వీళ్ళు వినాలి, వీళ్ళు వినరు అలా. కాబట్టి దుర్మార్గులు గెలుస్తూ ఉన్నారు. మరి భగవద్గీతను అనుసరించే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది. ఇందులో చూడండి, వీళ్ళకు నిస్వార్థంగా పనిచేస్తూ ఉంటారు. చాలా కష్టపడి పనిచేస్తేనే న్యాయం చాలా వరకు ఉంది. మరి అందరూ లే అన్యాయములే దుర్మార్గులకు మధ్యలో ఈ మహాభారతం ఎలా జరిగింది, ఇప్పుడు కూడా అలాగే జరుగుతూనే ఉంది. కానీ మెజారిటీ మంచి వాళ్ళందరూ కూడా వాళ్ళు ఈ సత్యం, ధర్మం, న్యాయం తెలుసుకోకుండా వాళ్ళు రోజు వారి గేమ్లు ఆడడము, టైంపాస్ వీడియోలు చూడడం, జోకులు వీడియోలు చూడడం, కామెడీ వీడియోలు చూడడం, వీళ్ళు ఒక చిన్న నెగిటివ్ వార్త తట్టుకోలేరు అనమాట. కాబట్టి వీళ్ళు అలాంటివి చూడరు.
చూడక ఏం చేస్తారంటే మంచోని చెడ్డోని ఒకదాన్ని పడేస్తాడు. ఏ అందరూ రాజకీయ నాయకులు అంతే పెద్ద దొంగలు అంటారు. వీడు సినిమా చూస్తాడు, సినిమాలో ఏముంటుంది, రాజకీయ నాయకులు అందరూ దొంగలు అన్నట్టుగా చూపిస్తాడు సినిమాలో. ఓ అవును నిజమే, వీడు కూడా దొంగనే అనుకుంటాడు తప్ప వీడు స్టడీ చేయడు. సో మరి దుర్మార్గులు గెలిస్తే ఇప్పుడు వీని ప్రాణం పోతుంది, వీడి కూతుర్ని ఎత్తుకుపోతారు, వీడి అయినా వీళ్ళకి ఇది ఉండదు. సో మమతా బెనర్జీ ఇక్కడ మరి ఆమె పెద్ద ఎత్తున దొంగ ఓట్లు ఉన్నాయి, దాన్ని కాపాడుకోవాలని అది ఆమె గట్టిగా ప్రయత్నం చేస్తుంది. ఏ ఎట్టి పరిస్థితుల్లో దొంగ ఓట్లు పోతే ఆమె గెలవడం ఇంపాసిబుల్. సో డబల్ ట్రిపుల్ కాదు, ఒక్కొక్కరు పది ఇరవై ముప్పై ఓట్లు వస్తారు. ఇప్పుడు మీరు ముస్లిమ్స్ ఉన్న ఏరియాలో కూడా గమనించండి, వీళ్ళు ఏం చేస్తారు, ఒక్క ఓటు కూడా వేయకుండా ఉండరు అన్నమాట. పక్క పర్ఫెక్ట్గా ప్రతి ఓటు వేస్తారు. మళ్ళీ ఇందులో హిందువులు చాలామంది పొల్యూట్ అయిపోయారు, వాళ్ళు టీఎంసీగానే వేస్తారు, ఏంటంటే అటేస్తారు. వాళ్ళకి ఓట్లు వేయని వాళ్ళు కూడా ఉంటారు హిందువులు చాలామంది. ట్వంటీ పర్సెంట్ అసలు ఓట్లు కూడా వేయరు, ట్వంటీ థర్టీ. ఇక్కడ అంత పరమ నీచ నికృష్ట ముండా కొడుకులు ఉన్నారు వీళ్ళు. వీళ్ళ ముండా కొడుకు అనకూడదు, ఇంకా అంతకంటే పరిస్థితి తిట్టాలి. ఎందుకంటే వీళ్ళు ఎంత దుర్మార్గులు అంటే వీళ్ళకి అంత నిర్లక్ష్యము. ఇప్పుడు మనము పాత జమానాలో చూస్తుంటాం, కొంతమంది రాజులు ఉంటారు. ఆ రాజుడు అమ్మాయిలు పెట్టుకొని చుట్టూ అందమైన అమ్మాయిల చుట్టూ మరి తాగి వాళ్ళతో ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఆ రాజ్యాన్ని పక్క రాజ్యం వచ్చి ఆక్రమించేసుకుంటుంది. అప్పుడు ఈయన నరికేస్తారు, వీని రా సామ్రాజ్యం లాగేసుకుంటారు వీని చంపేసి. అలాగే మంచి వాళ్ళు అందరూ కూడా చాలామంది అలాగే ఉన్నారు. ముస్లింలు కూడా ఎంతోమంది మంచి వాళ్ళు ఉన్నారు. అన్ని అన్ని వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ రాజకీయాలు పట్టించుకోరు. ఈ ఇందులో కమ్యూనిస్టు భావజాలం ఉన్న వాళ్ళు, వీళ్ళ ఐడియాలజీ అంటారు, కానీ కమ్యూనిస్టులు వీళ్ళందరూ కూడా హిందూ వ్యతిరేకులు. వీళ్ళు ధర్మం అధర్మం చూడరు, వన్ కైండ్ ఆఫ్ వీడియోలో చూస్తూ వన్ సైడ్లో వెళ్ళిపోతుంటారు. అయితే ఇది సత్యమా అసత్యమా తెలియాలంటే రెండు వైపులు ఈక్వల్గా ఆలోచించి చూడగలగాలి, అలా చూడరు వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, మరి మమతా బెనర్జీ యొక్క అసలు రంగు ఇప్పుడు బయటపడుతుంది ఎలక్షన్లో, ఇక రెండు మూడు నెలల్లో ఉంది. ఈమె ఎంత మహా ఖిలాడి చూడండి. ఒక అబద్ధాన్ని మీరు వంద సార్లు చెప్తే అది నిజమైపోతుంది. అంటే లోకం, ఈ ప్రజాస్వామ్యం అనేది ఈ ధర్మానికి పనికిరాదనిపిస్తుంది నాకు. ప్రజాస్వామ్యంలో ఎట్లా ఉంటుంది, ఒక అబద్ధం వంద సార్లు చెప్తే చెప్తే అది నిజమే కావచ్చు అని పబ్లిక్ స్టార్ట్ బిలీవింగ్ అనమాట. సో పబ్లిక్ ఒకసారి అయిపోతే ప్ర పోలీసులు యాక్షన్ తీసుకోవాలి వాళ్ళ పైన. ఈ కోర్టులు కూడా ఎలా ఉంటాయి, ఇక్కడ కోర్టులలో ఎంతసేపు ఏ ఒక్కడికి అన్యాయం జరగొద్దు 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 అంటూ వల్ల ఈ ప్రయత్నం వల్ల అనుకోకుండా వాళ్ళు ఈ క్రిమినల్ సహాయం చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఏ ఒక్క అమాయకుడి శిక్ష పడకూడదు అనేది వాళ్ళ ప్రధానమైన సిద్ధాంతం. సో ఏమైనా చేయొచ్చు, కానీ వీళ్ళు మాత్రం చేయకూడదు. సో దానివల్ల అదే డిక్టేటర్లు చైనాలో అనుకోండి, ఇలా దేశ ద్రోహులకు ఊరుకోరు వాళ్ళు. ఇప్పుడు ఎంత ప్రమాదం, వాళ్ళు అక్కడ ఉన్న హిందువులు రాలేకపోతున్నారు, అక్కడ ఉన్న ముస్లిమ్స్ తర్వాత రోహింగ్యాలు ఈజీగా రాగలుగుతున్నారు. రాగానే ఓట్లు వస్తున్నాయి వాళ్ళకి, అన్నీ రేషన్ కార్డులు వస్తున్నాయి, ఇండ్లు వస్తున్నాయి, గవర్నమెంట్ జాబ్లు వస్తున్నాయి, పౌరసత్వం అన్నీ వాళ్ళ దొంగతనాలు అన్నీ కింద మీద చేసి ఇప్పిస్తుంది ఆమె. అదే మంచి వాళ్లకు వీళ్ళకి అంత టీం ఉండదు, వీళ్ళకి బెనిఫిట్స్ ఉంటాయి. మరి వీళ్ళు ఏం చేసినా వీళ్ళ నేర సామ్రాజ్యానికి వాళ్ళు సహకారం అందజేస్తూ ఉంటారు. సో అది ఫ్రెండ్స్, మరి మమతా బెనర్జీ, మమత లేని బెనర్జీ ఈమె కాబట్టి మన మమత అనకూడదు ఎట్టి పరిస్థితుల్లో. సో అక్కడ అరాచకాలు, అన్యాయాలు ఇన్ను అన్నీ ఉండవు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మంచోళ్ళు అక్కడ చాలామంది కొంతమంది ఫోన్ చేసి అడుగుతారు, వాళ్ళు ఎట్లా ఉందంటే వాళ్ళకి తెలియదు, బయట లోకం తెలియదు, వాళ్ళ ఇంట్లో బాగుంది అంతవరకే, బయట ఏం జరుగుతుంది వాళ్ళ పేపర్ చదవరు, టీవీ చూడరు. ఒకవేళ చూసిన ఛానల్స్లో అక్కడ లోకల్ ఛానల్స్ అన్నీ కూడా ఆమెకు వ్యతిరేకంగా ఏది ఇవ్వరు. ఆమెను ఒక మహా గొప్ప మనిషిగా, టాలెంటెడ్గా, ఇప్పుడు ఇప్పుడు కోర్టులో ఆర్గ్యుమెంట్ చేసింది, ఇప్పుడు అన్ని పేపర్లో ఆమె ఆమె ఉంటాయి. ఆమెను ఆకాశానికి ఎత్తేసి పేపర్లు కానీ అక్కడ మీడియా వాడతారు దాన్ని. సో ఇది ఫ్రెండ్స్, మరి మనం ధర్మాన్ని గెలిపేయాలి, ధర్మం వైపు ఉండాలి, మనం కూడా డబ్బు కూడా బాగా సంపాదించాలి. దానికి అనేక మార్గాలు ఉన్నాయి. డబ్బు సంపాదించాలి, సమయం మిగిలించుకొని ధర్మం వైపు సమయం ఇవ్వాలి. మరి డబ్బు సంపాదించడం కూడా దానికి రెండా భవన్ అనే ఒక బుక్ ఉంది, అది చదవండి. దాంట్లో you believe your self అనమాట. గట్టిగా నమ్మి సిస్టమేటిక్గా మనం చేయగలిగితే లైఫ్లో రిచెస్ పీపుల్గా ఎదగవచ్చు. అప్పుడు సమయం సగం ఆస్తిని దేశం ప్రయోజనాలకు వాడచ్చు, సగం సమయాన్ని కూడా ఇవ్వగలుగుతాం. డెలిగేట్ చేయాలి, అన్నీ నువ్వే చేయాలని చూడకూడదు. బట్ బిలీఫ్ your system అనేది ఉండాలి. నేను చేయగలను లేదనుకోకూడదు. సో మంచి వాళ్ళందరూ మనకు కాల్ చేసినా కామెంట్ పెట్టినా ఈ ఆదాయం డబుల్ చేసుకునే విధానాలు మన దగ్గర ఎక్స్పర్ట్స్ ఉంటారు. సో ఎక్స్పర్ట్స్ని రిక్వెస్ట్ చేసి మనం ఒక టీంలో పెట్టుకుంటున్నాం. సో మీకు ఏ సమస్య వచ్చినా ఈ టీం అనేది సింపుల్గా సాల్వ్ చేయగలుగుతుంది. సో మీరు కాంటాక్ట్లోకి వచ్చేయండి. జై హింద్.